Friends, Y C P M L A తలకి తీవ్ర గాయం, హాస్పిటల్కి తరలింపు విషమం. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కడప జిల్లా జమ్మలమడుగులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలింగ్ శాతంగా ముగుస్తున్న సమయంలో ఒక్కసారిగా ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పట్టణ పరిధిలోని వెంకటేశ్వర కాలనీలో పోలింగ్ బూత్ నూట పదహారు, నూట పదిహేడులో బీజేపీ వైసీపీ వర్గాల మధ్య రాళ్లదాడి జరిగింది. ఈ రాళ్లదాడిలో వైసీపీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తలకు గాయం అయినట్లు సమాచారం. మరోవైపు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి వాహన అద్దాలను వైసీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. జమ్మలమడుగు టీడీపీ ఆఫీస్ వద్దకు కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. అయితే ఆదినారాయణ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డిని, పలువురు ముఖ్య నేతలను దేవగుడి గ్రామానికి తరలించారు పోలీసులు. కడప నగరంలోని గౌస్ నగర్లో ఇరవై ఎనిమిదవ వార్డులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నూట యాభై ఐదు, నూట యాభై ఆరు వార్డులో వైసీపీ, టీడీపీ పార్టీల కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ఇరు పార్టీలు శ్రేణులు పరస్పర దూషణలకు దిగి ఆపై రాళ్లు దాడులు చేసుకున్నారు. Deputy C M Amjad Basha, T D P polit bureau సభ్యులు శ్రీనివాసరెడ్డి, అభ్యర్థి మాధవిరెడ్డి సైతం అక్కడే ఉన్నారు. సమాచారం అందుకున్న కడప డీఎస్పీ షరీఫ్, పోలీసు బలగాలు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇరు వర్గాలను పోలీసులు తారుమారు చేశారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.